అన్నీ ఏంటి కారణం ఏంటి?
ముందుగా ప్యానల్లో ఉన్న మిత్రులు అలాగే ఏబిఎన్ వీక్షకులందరూ కూడా నమస్కారం.
నమస్తే.
గర్భాన మోసిన తల్లిని ఇంట్లో నుంచి గెంటేసిన ఆయన నదీ గర్భం గురించి మాట్లాడుతుంటే ఇవాళ రాష్ట్రం నవ్వుకుంటా ఉంది. ఇవాళ నదీ గర్భం గురించి ప్రస్తావిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు అసలు దేన్ని నదీ గర్భం అంటారో మొట్టమొదటి ఆయన క్లారిఫై చేయాలి. ఎందుకంటే ఇప్పుడు కృష్ణానదికి కుడి చేతి పక్కన ఒక కరకట్ట ఉంది, ఎడం చేతి పక్కన ఒక కరకట్ట ఉంది. కరకట్టకు లోపు కట్టిన ప్రజావేదికని నదీ గర్భంలో ఉంది అని చెప్పని గతంలో అతను కూల్చివేయించాడు. ఇవాళ రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంది కరకట్టకు వెలుపల. కరకట్టకు వెలుపల చేసే నిర్మాణాలు నదీ గర్భంలో ఉండే పని అయితే మరి విజయవాడ నగరాన్ని కూడా కూల్చేపిస్తాడా? విజయవాడ నగరం కూడా కరకట్టకు ఆనుకునే ఉందిగా. ఇప్పుడు సరిగ్గా ఇప్పుడు రాజధాని నిర్మాణం జరుగుతున్న ప్రాంతానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్ వైపు గొల్లపూడి, భవానీపురం ఉన్నాయి కదా, వాటిని కూడా కూల్చేయిస్తాడా? అలా కూల్చేయించే పని అయితే కరకట్ట నుంచి ఎంత దూరం వరకు నదీ గర్భంగా పరిగణిస్తారు? ఇప్పుడు సోదరుడు బాలకోట ప్రస్తావించినట్టుగా తాడేపల్లి ఈ ఇల్లు కరకట్ట నుంచి ఎంత దూరంలో ఉంది? హైదరాబాద్లో లోటస్ పాండ్ ఒడ్డునే ఉన్న ఆయన ఇల్లు లోటస్ పాండ్ గట్టు నుంచి ఎంత దూరంలో ఉంది? మరి అది కూడా చెరువు గర్భంగానే పరిగణించి ఆ ఇల్లు కూడా కూల్చేసేయాలా?
అవును, ఆయన వరద వస్తుందనే కదా వంద మీటర్ల ఎత్తున ఇనుప కంచె వేసుకున్నాడు ఇంటికి.
అంటే ఇవాళ ఇనప కంచెలు వరదన ఆపుతాయా?
ఆయన వేసుకున్నాడు.
కాబట్టి ఏంటంటే ఇక్కడ ఒక అసంబద్ధమైన అవగాహన రాహిత్య ప్రస్తావన తెస్తా ఉన్నాడు. మీరు గమనించుకుంటే మనకి ఒక సామెత ఉంది, చెరపకురా చెడేవు అని చెప్పని. Amaravati అనే పేరుని, Amaravati అనే ప్రాంతాన్ని చరిత్రలోంచి చెరిపేయాలని చెప్పని ప్రయత్నం చేశాడు. నూట యాభై ఒక్క స్థానాలు ఉన్న అతని నుంచి Amaravati అనే ఐదు అక్షరాలు ఆ ఐదును గుంజుకొని వెళ్ళినాయి. అటొక ఒకటి ఇటొకటి పదకొండు మిగిలినాయి. అయినా సరే అతను ఒక్కసారి కూడా పునఃసమీక్ష చేసుకోవటంలా. ఈ మధ్యకాలంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ కొందరు ycp నాయకులు అంబటి రాంబాబు గారు, బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు కూడా Amaravati రాజధాని కాదని మేము అంటం లేదు అని చెప్పని కొంతవరకు మాట్లాడినప్పుడు ఓకే, ఒకవేళ ఏదైనా వాళ్ళు అంతర్గతంగా మాట్లాడుకుంటున్నారేమో, ఒకేసారి జగన్మోహన్ రెడ్డి గారు బయటపడి చెప్పడానికి కొంత ఇగో అడ్డు వస్తుందేమో, వాళ్ళ నాయకుల ద్వారా Amaravati కి అంగీకారం తెలియజేస్తున్నట్టున్నారని చెప్పని మనం అనుకున్నాం. కానీ మళ్ళీ గంగ పూర్తిగా చంద్రముఖిగా మారినట్టు ఇవాళ కొద్దిగా వాళ్ళ వాళ్ళల్లో వాళ్ళ ద్వారా కొద్దిగా ఏదైనా పరివర్తన చెందుతాడేమో అని అనుకుంటున్న ఆ నమ్మకాన్ని కూడా ఇవాళ పోగొడతా మళ్ళీ నా విధానం ఇదే, నేను నేను పట్టిందే అంటే నేను చెప్పిందే శాసనం, నేను నంది అంటే నంది, పంది అంటే పంది అనే విధానాన్ని అవలంబిస్తా, నేను చెప్పిందే మీరు వినాలి, సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్ళాలంటున్నాడండి.
మళ్ళీ చంద్రముఖి వచ్చిందా లక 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 అని.
సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లే పని అయితే సుప్రీంకోర్టు దీని గురించి పరిగణనలోకి తీసుకోవాలి అని అంటే మరి మొట్టమొదట ఇందాక నేను ప్రస్తావించిన అంశం, కరకట్టకి అవతల వైపున విజయవాడ నగరం ఉందిగా. ఇప్పుడు విజయవాడ బస్టాండ్ ఎక్కడుందండి? కరకట్ట నుంచి ఎంత దూరంలో ఉంటుంది బస్టాండు?
అవును,
కృష్ణలంక, మల్లికార్జున, రామలింగేశ్వరపేట ఇవి ఎక్కడుంటాయి? అవన్నీ కూడా కూల్చేస్తారా మరి?
ఏం మాట్లాడుతున్నాడు ఇతను? ఇప్పుడు కరకట్ట మీద ఉన్న నివాసాలని తొలగించి అక్కడ ఒక కాంక్రీట్ వాల్ కట్టారు వరద నివారించడం కోసం. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఆ ప్రమాదం ఉంటుంది కాబట్టి వాళ్ళని తొలగించారంటే అర్థం ఉంది. ఇవాళ కరకట్ట నుంచి ఈ నీళ్ళు ఎంత దూరంలో ఉంటుంది? ఈ నీళ్లు దాటినా కూడా విల్లా కమ్యూనిటీస్ ఇవన్నీ ఉన్నాయి అక్కడ. ఇప్పటికీ వందల మంది అక్కడ నివాసాలు ఉంటున్నారుగా. అంటే వాళ్ళందరూ అంటే నివాస ప్రాంతాల్లో ఉంటున్నట్టు కాదా? నదీ గర్భంలో ఉంటున్నట్ట? ఇప్పుడు ఈ నీళ్ళు కూడా నదీ గర్భంలో నిర్మాణం చేసుకున్నట్ట?
అట్లా అట్లా కాదండి, అసలు సింపుల్, ఇంత అవసరంలా. ఈ ఈయనేం పెద్ద శాస్త్రం మొత్తాన్ని అవపోసన పట్టిన ఆర్కియాలజిస్టా, లేకపోతే కాంట్రాక్టరా? లేకపోతే కాంట్రాక్టర్ అయ్యి ఉండొచ్చులే కానీ ఇంజనీర్ కాదు కదా. అవి అన్నీ చేసింది, డిజైన్ చేసింది అంతా పేరెన్నిక ఉన్న ఇంజనీర్లు. వాళ్ళకి తెలియదా ఎక్కడ కట్టాలి, ఎంత లోతులో పునాదులు వేయాలి?
ఇవాళ మాస్టర్ ప్లాన్ ఆమోదం పొందిన తర్వాత, ఆ మాస్టర్ ప్లాన్ నోటిఫై అయిన తర్వాత, ఆ మాస్టర్ ప్లాన్ బేస్ చేసుకొని ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ లాంటి, హడ్కో లాంటి సంస్థలు వచ్చి లోన్స్ ఇస్తున్న తర్వాత వాళ్ళకి అంటే అది నివాస ప్రాంతం అవునా కాదా, ముంపు ప్రాంతం అవునా కాదా?
ఎందుకు ఇస్తాయో పని లేక ఇస్తారా వాళ్ళు?
ఇందాక మీరు ప్రస్తావించినట్టే highest flood in second highest flood last hundred ఇయర్స్లో పద్నా పదకొండు లక్షల నలభై ఒక్క వేల క్యూసెక్ల వరద వచ్చింది. అటువంటి వరద వచ్చినప్పుడు కూడా ముంపు ముంపు గురికాలేదే.
నేను ఆయన నా నా నాకు ఆశ్చర్యం వేస్తుంది అదే, ఈయన ప్యాంట్ ఇక్కడ దాకా తీసుకుని ఒక్కరోజే తిరిగాడు. ఆ కోటి రూపాయలు ప్రకటించిన కోటి రూపాయలు ఎక్కడున్నాయో కూడా నాకు తెలియదు, ఇచ్చినట్టు నేను ఎక్కడ చూడలేదు
అవును, పాల ప్యాకెట్లు బ్రెడ్లు పంచారంట.
అని చెప్పారు వాళ్ళు. కోటి రూపాయల పాల ప్యాకెట్లు ఆయన పంచేది ఏంది? సో ఇక్కడ రవిచంద్ర రెడ్డి గారు, ఏమైంది సార్ మీ మ్యాజిక్కి?
సార్ నమస్కారం.